The person.
Gopi గారు,
ఆ! ఆ!
అన్నా
మీరు ఒకసారి వీడియో గురించి మేము- మనం ఒక చర్చి దగ్గర ఒక వీడియో చేశాం మీ ఊర్లో.
Power on.
అవునండి.
ఒకసారి ఆ వీడియో గురించి మీరు మాట్లాడుతున్నాను సార్.
అవునండి.
నేను డ్రైవింగ్ లో ఉన్నాను, Busy, మీరు మాట్లాడుతున్నాను సార్.
Aux mode.
పర్లేదు సార్. నేనే కదా మొత్తం చేపిచ్చింది. డబ్బులు కూడా ఖర్చు పెట్టాను. ఆ కార్యక్రమం చేసింది మేమే సార్. ఎవరండి మీరు? ఆ కార్యక్రమానికి ఏమన్నా వచ్చారా? హలో!
హలో
ఆ! చెప్పండి.
అన్నా, మీరు ఎక్కడ ఉంటారన్నా?
మేము హైదరాబాద్ అండి. కూకట్పల్లి, హైదరాబాదు.
అవునండి, మీకు పర్మిషన్ ఎవరిచ్చారండి అది చర్చి మీద వీడియో తీస్తానికి?
హ్మ్. చర్చి మీద వీడియో తీసామా? ఏవండీ మేము అమ్మాయితో ఏమన్నా సెక్స్ చేసామా అండి?
ఆ,
చెప్పండి మీరు.
అన్నా కాదండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అన్నా.
అమ్మాయితో కాదు కా తమ్ముడు ఒక ఒక మాట. నా మాట ఇను.
అన్నా కాదు,
అమ్మాయితో సెక్స్ చేయాలంటే ఆ అమ్మాయి పర్మిషన్ ఇవ్వాలి. నేను అమ్మాయితో సెక్స్ చేయలేదు. చర్చి మీద వీడియో చేస్తే తప్పేముంది దాంట్లో?
ఆహా, ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకొని మీరు చర్చి మీద ఎవరు తీస్తారు చెప్పండి నాకు ఫస్ట్ మీరు.
ఆ! అంటే చర్చి ఏమన్నా అమ్మాయి చర్చి అమ్మాయా ఏమన్నా?
అన్నా మీరు మంచిగా మాట్లాడండి, అమ్మాయి గిచ్చి అన్నారంటే మీరు బాగోదన్నా.
ఆ! మరి కాదు తమ్ముడు.
మీరు కాదన్నా, మీరు ఎవరిని అడిగి తీసుకున్నా చెప్పండి నాకు పర్మిషన్.
ఇప్పుడు ఇప్పుడు కా- తమ్ముడు తమ్ముడు నేనేం మాట్లాడలే. అప్పుడు అమ్మాయితో సెక్స్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఆ అమ్మాయి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. లేదా డబ్బులు ఇచ్చి వెళ్ళాలి.
అన్నా కాదన్నా, అసలు మీరు ఎవరన్నా?
ఇప్పుడు చర్చిలో వీడియో తీసుకుంటే కాదు, నీకు చర్చిలో వీడియో తీసుకుంటే అభ్యంతరం ఉంటే పోలీస్ కేసు పెట్టు, నా చర్చి మీద వీడియో తీశారని చెప్పి.
అన్నా మీరు ఎవరన్నా? అన్నా పోలీస్ స్టేషన్ కాదన్నా, మీరు ఎవరు?
ఆ? ఆ?
మీరెవరు?
మేమా?
ఆ
మేము మనుషులం.
మనుషులే కదా.
ఆ, అవును.
ఆ, అన్ని చర్చిలు ఉండగా మా చర్చి ఎందుకు తీశారు మీరు?
మీ చర్చా?
ఆ
నువ్వు అక్కడ బోర్డు పెట్టాలా మేము వీడియోలు ఎవడు తీయకూడదని చెప్పి.
అన్న మీరు కాదన్నా, తీశారు బాగానే ఉంది, దాని మీరు ఎందుకు వైరల్ చేస్తున్నారు మీరు?
ఆ? ఆ. వైరల్ అసలు వై ఏసే మేము ఏసునే మేరీనే వైరల్ చేసాము తమ్ముడు.
అన్న మీరు ఆహా ఎవరిని అడిగి తీశారు, ఎవరు పర్మిషన్ తీసుకుని వేసారన్న మీరు అన్న?
ఆ. ఆయన ఒక నిమిషం లైన్లో ఉంటావా? ఒక అతను ఉన్నాడు, లైన్లో ఉండు.
ఆ, ఎవరన్నా?
ఇప్పుడు అతనే మా ఊరు పిలిచింది మమ్మల్ని.
ఆ, ఆ, ఎవరు
ఉండు. ఆ తమ్ముడు ఆయన ఫోన్ ఎత్తలేదులే చెప్పు.
అన్న? కాదన్నా, మీరు వీడియో ఎందుకు ఎవరిని అడిగి తీశారన్నా?
ఆ. అంటే ఎవరిని అడగాలంట?
ఆహా, మీరు ఎందుకు తీశారు? ఎవరు అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు మీకు అక్కడ అది?
నేనే తీసుకున్నాను పర్మిషను.
ఆ, ఎందుకు తీశారు మీరు? వాడిని అడిగా అడిగారా మీరు అన్న?
నా ఇష్ట. ఎవరిని అడగాలి?
అన్న ఊర్లో అందరూ అంతమంది ఉన్నప్పుడు అడిగి తీసుకోవాలి కదా అన్నా.
కా- తమ్ముడు నువ్వు ఏమైనా బోర్డు పెట్టావు అక్కడ? ఇప్పుడు నువ్వు బోర్డు పెట్టి ఏమంటే ఇక్కడ వీడియో ఎవరు తీయకూడదంటే మేము తీయం.
అన్నా ఆ, కాదన్నా, మీరు దాన్ని తీశారు బాగానే ఉంది, కానీ దాని మీద కొంచెం మీరు వా- ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నారు చర్చి మీద చెప్పండి.
ఆ. ఉమ్. అసలు చర్చి మీదే కాదు, నువ్వు యేసు లంజా కొడుకు మేరీ లంజా అని కూడా మాట్లాడావు తెలుసా నీకు ఆ సంగతి?
అ-
మేరీ లంజా అని ఎందుకన్నావు?
అరే ఎందుకు మాట్లాడుతున్నా
ఈ నేను తమ్ముడు ఎందుకన్నావు అంటే మేరీ అనేది మొగుడుతో గర్భం చేయించుకోకుండా వేరే వాడితో మొగుడు పత్తికొండగానే మొగుడు పక్కన ఉండగానే మొగుడుతో పెళ్ళి అవ్వగానే కడుపు చేయించుకుంది కదా, దాన్ని లంజా అంటున్నాం మేము అన్న దాంట్లో తప్పే ఉంది.
అన్నా? అన్నా ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు. ఏ ఆగవా ఏ అరే ఒక్క నిమిషం ఆగన్నా.
ఆ
ఇప్పుడు మేము నీ దేవుని అట్ట తిడుతున్నాం మేమేమన్నా?
కాదు తమ్ముడు, నువ్వు ఒక మాట ఆలోచించు. ఇప్పుడు మీ అమ్మ, ఇప్పుడు మేరీలాగా మీ అమ్మగారు కానీ నీ భార్య కానీ నీ చెల్లెలు కానీ ప్రవర్తిస్తే ఒప్పుకుంటావా?
నీ దేవుని అట్ట తిడుతున్నామా?
మన ఇద్దరు స్నేహపూర్వకంగా మాట్లాడుకుందాం.
నీ కాదు, నీ దేవుని అట్ట మేము తిడుతున్నామా చెప్పు ఒక నిమిషం.
ఇదిగో మన ఇద్దరం తమ్ముడు, మన ఇద్దరం స్నేహపూర్వకంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మేరీలాగా మీ అమ్మ కాదు తమ్ముడు,
అది కాదన్నా. అరే అన్నా నిమిషం ఆగన్నా, నేను చెప్పాను వినవా
మేరీలాగా మీ అమ్మ కానీ మీ చెల్లెలు కానీ మీ అక్క కానీ ప్రవర్తిస్తే, మీ భార్య కానీ ప్రవర్తిస్తే నువ్వు ఒప్పుకుంటావా?
అన్నా?
ఇది నా సూటి ప్రశ్న.
ఫస్ట్ మీ ఇంట్లో అవ్వలేరా? మీ ఇంట్లో ఆడాలి అవ్వలేరా?
ఆ? తమ్ముడు, మా ఆడలు మేరీలాగా మా ఆడలు ప్రవర్తిస్తే నరికి దెంగుతాం అక్కడే లంజనే.
సరే అన్న, మీ దేవుని ఏమైనా అంటున్నామా చెప్పు?
ఆ కాదు తమ్ముడు, ఇప్పుడు మేరీలా గర్భం చేయించుకుంటే నువ్వు చెప్పు తమ్ముడు.
మీ దేవుని ఏమైనా అంటున్నామా
ఇప్పుడు నేనైతే తమ్ముడు మేరీలాగా మా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ప్రవర్తిస్తే మా చుట్టాలు కానీ మాకు తెలిసిన నరికి దెంగుతాం గొడ్డలు.
అన్నా? మా ఇష్టం అన్న, మేము ఏమైనా చేసుకుంటామన్నా?
తమ్ముడు తమ్ముడు ఇను, గొడ్ గొడ్డలితో చెప్పేది నువ్వు
ఒక్క నిమిషం. అరే నా నారని నువ్వా నిన్ను నేనే నేను అంతే. నువ్వు ఆగు, ఫస్ట్ ఆగు, ఆగు.
కాదు తమ్ముడు, ఇప్పుడు నిజాయితీగా మాట్లాడు, నిజాయితీగా మాట్లాడు.
అరే ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు రోజు, అవునా?
చెప్పేది
నువ్వు అన్నం తింటున్నావు కదా, నువ్వు అన్నం తింటున్నావా లేదా?
చెప్పేది వింటా వినవా? చెప్పేది వినవా
నేను అన్నం తింటున్నాను కాబట్టి మన ఇద్దరు నిజాయితీగా మాట్లాడు. నువ్వు పెంట తిన్ను, నేను పెంట తిన్ను, అబద్ధం అబద్ధం ఆడదాం.
అన్నా? ఒక్క నిమిషం ఆగాను, చెప్పేది తినవా?
ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళు ఎవరైనా మేరీలాగా ప్రవర్తిస్తే లంజని నరికి దెంగుతాను నేను, అక్కడ లంజని నరికి దెంగుతా.
అరే చెప్పేది వింటా పాడతావు.
మరి నువ్వు మీ- మేరీలాగా మీ అమ్మగారు మీ చెల్లి గారిని ప్రవర్తిస్తే నువ్వేం చేస్తావు చెప్పు, అడిగిందని చెప్పు సమాధానం.
అరే ఒక్క నిమిషం ఆగా, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది తినవా?
ఆ చెప్పు. నువ్వు ఇప్పుడు మీ అమ్మగారే ఉన్నారు బాయ్, మీ అమ్మగారు మేరీలాగా ప్రవర్తిస్తే నువ్వేం చేస్తావు?
ఏ ఆగరా నువ్వు, ఏ ఆగు, ఒక్క నిమిషం ఆగు.
కాదు, ఇప్పుడు మీ చెల్లి ఉంది, మీ మీ భార్య ఉంది బాయ్, ఇప్పుడు మీ భార్య ఉంది, మీ ఇద్దరు ఫస్ట్ నైట్ చేసుకో మీ ఇద్దరు ఫస్ట్ నైట్ చేసుకుందామని గదిలోకి వెళ్తారు.
ఏ ఒక్క నిమిషం ఆగరా.
వెళ్ళగానే అప్పుడు చెప్పుద్ది నీ భార్య, ఏమంటే నేను గర్భవతిగా ఉన్నానని చెప్పుద్ది. నీ భార్య నరికి దెంగుతావా లేకపోతే ఒళ్ళో పెట్టుకొని చూసుకుంటావా?
అరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది తినవా
నేను చెప్పేది నువ్వు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి, వారిద్దరు ఏకం కాకముందు పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను.
అన్నా? నేను ఒక్క నిమిషం ఆగరా బాయ్. అరే నువ్వు చెప్తాను అన్నీ, అసలు నువ్వు చెప్తాను అన్నీ.
ఏ, అంటే ఆ?
నువ్వు దేవుడే దిగొచ్చినా, దేవుడే దిగొచ్చినా నువ్వు
బైబిల్ నాకు ఇచ్చారు భయ్ మీ క్రైస్తవులు.
ఏం బైబిల్ ఇచ్చారు నీకు? నేను నీ వచ్చి నేను ఏ ఆగరా చెప్పే, నేను చెప్పేదేంటో నువ్వా?
పరిశుద్ధ గ్రంథం కొత్త నిబంధన అరవై ఆరు పుస్తకాలకు సంబంధించి ఇరవై తొమ్మిది పుస్తకాలు నాకు ఇచ్చారు.
ఏ ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది తినవా వినవా?
ఆ, ఇప్పుడు కాదు మీ అమ్మగారు ఏం, ఇప్పుడు మీ అమ్మగారు మేరీలాగా చేస్తే నువ్వేం చేస్తావు తమ్ముడు?
అరే ఒక్క నిమిషం ఆగరా బాయ్ నువ్వు.
నేను అడిగిందా నిజాయితీ చెప్పు.
ఏ నేను వచ్చినా అనుకో బాగోదు, నేను మంచిగా మాట్లాడుతున్నా.
మేరీ అది కాదు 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 ఇప్పుడు ఇప్పుడు నేను ఆతులైతే కొరుక్కోలేదు, నేను ఆతులు కొరుక్కోలేదు.
ఏ నేను చెప్పేది తినవా?
రేజర్ తీసుకొని రా, శుభ్రం కొరుకుదు కానీ నేనేం అనలేదే. నువ్వు వస్ నువ్వు వస్తానంటున్నావు, రేజర్ తీసుకొని రా, నేనేం వద్ద రావద్దనట్లా, ఛార్జీ కూడా ఇస్తా.
ఏ చెప్పేది తినవా? నేను చెప్పాను తింటావా వినవా?
వచ్చిన ఆతులు కొరగమంటున్నా, నేనేం తప్పు మాట్లాడలేదు తమ్ముడు.
నేను చెప్పాను తినవా?
ఆ, మరి దేనికి వస్తావు చెప్పు నువ్వు?
కాదు. రే నేను చెప్పాను తింటావా వినవా? ఒకసారి
కాదు, నువ్వు దేనికి వస్తావు?
నే ఆ ఒక్క నిమిషం చెప్తా తింటావా వినవా?
నువ్వు దేనికి వస్తావు నాకు చెప్పు, ఇవన్నీ వద్దు, నువ్వు దేనికి వస్తావు చెప్పు. హైదరాబాద్ దేనికి వస్తావు?
నువ్వు ఓనర్కి తీసినావు చెప్పు, నువ్వు ఓనర్కి తీసినావు వీడియో మా చర్చిది,
ఆ? ఎవరిది ఆతులా? నా ఆతులు నేను తీసుకున్నాను భయ్, ఎవరిని అడగాలి భయ్ నేను?
నువ్వు ఎంత తీసినావు? నేను వచ్చి మీ దేవుని అట్టే తీసినావా?
ఏ నా ఆతులు నేను తీసుకున్నాను భయ్, నీవెవడు అడగటానికి? నేను ఆతులు నేను తీసుకుంటాను, నువ్వెవడు అడగటానికి? ఆతులు తీయద్దని చెప్పడం నువ్వెవడు?
నేనా నేనా చూసుకో, నేనేం నీ మీద నీకు లేకుండా చేస్తా చూడు.
ఆ, ఇప్పుడు నేను తీయాలా ఉంచా? నేను నేను ఇప్పుడు నా- నాకు తీసుకునే అధికారం ఉందా లేదో చెప్పు.
అన్న మీరు అడిగి తీసుకోవాలన్న, అడిగి తీసుకొని ఏందన్నా మీరు?
ఎవరిని అడగాలి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, చెప్పేదంటే నువ్వా అన్న?
నా ఆతులు నేను తీసుకోవడానికి ఎవరిని అడగాలి? కా- తా- నే కాదు, ఇప్పుడు నా ఆతులు నేను తీసుకోవడానికి ఎవరిని అడగాలి చెప్పు.
అరవకు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేదంటే నువ్వు
నువ్వు ఎవరిని ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి చెప్పు. ఆ? ఆ, చెప్పు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి?
అన్న ఒక్క నిమిషం ఆగన్నా, నేను చెప్పాను నేను
ఆహా ఆ.
నేను చెప్పినట్టు నువ్వు మాట్లాడు
కాదు, నేను అడిగింది చెప్పయ్యా. నా ఆతులు నేను తీసుకుని ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి?
అన్నా. నేను అరే ఆగనా, ఇందా నేను మాట్లాడతాను, ఇన్ని అంచులు మాట్లాడుతూ నేను మాట్లాడతా ఆగు.
నేను అడుగుతున్నా, ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకోవాలి చెప్పు. నేను నేను ఎవరికి లెటర్ పెట్టుకోవాలి చెప్పు.
నేను రెండే రెండు నిమిషాలతో మాట్లాడతా,
ఆ చెప్పు. ఆ పర్మిషన్ అడిగితే నువ్వు చెప్పు, నాకు అది చాలు, ఏమవుతుంది?
నేను రెండే రెండు నిమిషాలు,
పర్మిషన్ ఎవరి దగ్గర తీసుకోవాలి?
నేను ఒక్క నిమిషం ఆగుతా, ఆగా
ఉం. ఆగా ఆగా.
ఆగు.
ఆ,
ఇప్పుడు మా బైబిల్ గురించి చెప్తున్నావు కదా,
ఆ.
నీ బుక్స్ లో మేము మేము చేస్తున్నాం చెప్పేమన్నా?
బాబు బాబు ఉన్నావా? ఆ, చెప్పయ్యా చెప్పు. ఇప్పుడు బాబు నేను అడిగింది నేను రెండు క్వశ్చన్లు అయ్యా, కష్టమైన క్వశ్చన్లు ఏం కాదు.
నీ మా బైబిల్ అన్నా ఆగన్నా, అదే నేను మాట్లాడేటప్పుడు మాట్లాడద్దు, ఒక్క నిమిషం ఆగు
నా నాది నేను నావి నేను తీసుకోవడానికి, నా ఆతులు నేను తీసుకోవడానికి నువ్వు పర్మిషన్ తీసుకోవాలి అన్న ఫస్ట్ పాయింట్. మేరీలాగా మీ అమ్మ కానీ మీ చెల్లెలు కానీ ఎవరైనా చేస్తే ఒప్పుకుంటావు.
అన్న, ఆగండి అన్నా, ఒక్క నిమిషం ఆగండి
రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పి సింపుల్ ఆన్సర్.
అన్నా, ఒక్క నిమిషం ఆగండి అన్నా.
ఆ, ఆ, ఆ,
ఊర్లో చాలా చాలా పెద్ద మనుషులు ఉంటారు, నువ్వు వాళ్ళని అడగకోకుండా నువ్వు డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీసేసి ఏ ఇన్స్టాగ్రామ్
ఆ. తమ్ముడు ఆ పెద్ద మనుషులు ఫోన్ నెంబర్ లేవు తమ్ముడు నా దగ్గర. నేను ఆతులు తీసుకుందాం అప్పుడు వాళ్ళకి నాలుగు ఫోన్ చేసి అడగాలంటావా ఏంది నా ఆతులు తీసుకోవడానికి?
అన్నా పెద్ద మనుషులు లేకపోతే చర్చి దగ్గర ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు.
ఆ, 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 ఆ.
నువ్వు వీడియో తీసేటప్పుడు అక్కడ ఎవరు చుట్టుపక్కల ఎవరు లేరా?
ఎవరు
ఎవరు లేరా అక్కడ?
నా ఆతులు తీసుకుని నేను తీసుకుంటాను భయ్, నా ఆతులు అంతే, నేను ఎవరిని అడగను భయ్, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అన్న ఎందుకు తీసినావు అన్నా? ఇగో అక్కడ ఏమైనా అసలు ఒక్క నిమిషం ఆగన్నా,
అరే నా ఇష్టం రా భయ్, నేను గో- నేను నేను తీసుకుంటాను ఆతులు, నేను తీసుకుంటాను, నువ్వెవడు అడగటానికి? నా ఆతులు నేను తీసుకున్నప్పుడు నన్ను నువ్వెవడు అడగటానికి నన్ను?
అంతేనా?
అంతే, నా ఆతులు నేను తీసుకున్నా, ఎవరికి చెప్పాల్సిన పని లేదు, నేను ఎవరికి చెప్పను భయ్, నేను తీసుకుంటా అంతే.
నువ్వు చేయరా భయ్, నువ్వు తీయి, నువ్వు తీ, నేను చేస్తా, నేను నేను చేస్తా.
నువ్వు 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 వస్తావు, నువ్వు నీకు దమ్ముందా, నువ్వు వస్తావా చెప్పు తీయటానికి?
రమ్మంటావా?
ఆ, రా.
వచ్చినావనుకో మళ్ళా మంచిగా ఉండో చెప్తా నేను.
ఆ, ఆ. కాదు తమ్ముడు, నాకు కొంచెం భయం వేస్తుంది కానీ, ఇదిగో కాదులే కానీ నాకు భయం వేస్తుంది కానీ నీ పేరేంటి చెప్పు.
మా పేరు అవసరం లేదన్నా, ఫస్ట్ మీరు అన్నా ఒక్క నిమిషం ఆగండి.
కాదు తమ్ముడు, ప- తమ్ముడు తమ్ముడు ఇప్పుడు ఆ, ఆ,
మేము ఇన్ని సంవత్సరాలు ఆ చర్చిలో పోతున్నాం, మేము అన్ని చేస్తున్నాము, కానీ ఇప్పుడు మా చర్చి మీద ఒక్కరు కూడా చేయలేదు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు కాదు తమ్ముడు, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, నా ఆతులు నేను తీసుకోవడానికి ఎవడు పర్మిషన్ ఎవడు పర్మిషన్ తీసుకోవాలి నువ్వు చెప్పు.
మీరు ఎవరు అసలు? నువ్వు ఎవరు అసలు మా వచ్చి వీడియో తీస్తానికి?
తమ్ముడు అది కాదు, ఇప్పుడు నా ఆతులు నేను తీసుకుని ఎవరిని పర్మిషన్ తీసుకోవాలి?
నువ్వు ఎవరు అసలు తీస్తానికి చెప్పు.
ఆ, నేను అడుగుతున్న ప్రశ్న అర్థమైందని.
కాదు, నువ్వు వచ్చి ఎవరిని తీసినావు?
నా ఆతులు నేను తీసుకోవడానికి ఎవరిని పర్మిషన్ తీసుకోవాలని అడిగా, నువ్వు చెప్పు.
నీ ఆటలు నీ ఆట నీ దగ్గర పెట్టుకోరా, నీ ఆట నీ దగ్గర పెట్టుకో, నీ భార్య దగ్గర పెట్టుకో నీ ఆటలు.
ఆ, మరి ఎవరిని పర్మిషన్ నువ్వు అంటున్నావు దాని పర్మిషన్ తీసుకోవాలన్నా ఎవరి దగ్గర తీసుకోవాలి?
అవునన్నా, ఊర్లో చాలా పెద్ద మనుషులు ఉంటారు, ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు.
ఆ, ఒరే భయ్, నేను నేను తీసుకునేటప్పుడు వాళ్ళని ఎలా పిలుస్తాను రా భయ్, చండాలంగా ఉంటది నలుగురు ఎదుట చేయాలంటే.
అన్నా ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పే నేను.
ఆ, ఆ, ఆ,
ఊర్లో పెద్ద మనుషులు ముగ్గురు ఉంటారు,
ఆ.
అసలు పెద్ద మనుషుల దగ్గర పోలేదు. ఆ
చీ నీ అమ్మ, ఈ న- నలుగురిలో చేసే మనిషి కాదు తమ్ముడు, రహస్యంగా చేసుకునే పని అది.
అన్నా నువ్వు ఫస్ట్ ఒక ఒక నేను చెప్తా ఆగు.
ఆ, ఆ, చెప్పు.
నువ్వు పాయింట్ ఏం చేసినావు అంటే ఫస్ట్ పాయింట్ ఓవర్ నరకోకుండా తీసిన ఫస్ట్ పాయింట్ ఒకటి తప్పు.
ఆ! అయ్యో తమ్ముడు, తమ్ముడు ఎవ ప్రతి ఆడ మగ కూడా తీసుకోవచ్చు తమ్ముడు, తప్పు కాదు అది.
ఏ ఆగరా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు
తమ్ముడు ఆడ మగ ఎవరైనా తీసుకోవచ్చు, తప్పు కాదు, మన ఇష్టం అది. పిల్లలు కూడా తీసుకోవచ్చు, వయసు వచ్చిన పిల్లలు.
అన్నా, తప్పు కాదు. నువ్వు వీడియో తీ, నేను ఏమనట్లేదు.
ఆ
నువ్వు వీడియో తీ, నువ్వు ఎంత తీసుకో, నువ్వు దాంట్లో ఏ చెప్పేది ఏంట్రా బాయ్.
యా తీసుకో, నేను నేను అది చెప్పు, తీసుకో తమ్ముడు, నువ్వైనా తీసుకోవచ్చు. త- తమ్ముడు నువ్వు తీసుకుంటే తప్పు అది చెప్పు.
అరే ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఆ, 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 ఓకే.
నేను ఫస్ట్ ఇది అయిపోయింది. నువ్వు సర్పంచ్ అక్కడ వేరే అక్కడ ఉంటారు
ఇప్పుడు నా వాళ్ళందరూ ఎదుటి వచ్చి తీయాలని నా వల్ల కాదు తమ్ముడు, నేను రహస్యంగా తీసుకుంటాను.
అన్నా.
అందరి మొదట తీయమంటావే వచ్చి?
నువ్వు మా చర్చి తీయాలంటే కాదు, నువ్వు మా చర్చి తీయాలంటే అక్కడ పెద్ద మనుషులు ఉంటారు, చర్చి వెనకాలే ఉంటారు తెలుసా
ఆ? ఆ, ఆ. ఛీ ఛీ ఛీ, నేను అలాంటి ఇగో నేను రహస్యంగా బాత్రూంలో చేసుకుంటాను కానీ చర్చి వెనకాల చర్చి ముందర చేయమంటావేంటి తమ్ముడు? నువ్వు నలుగురు ఎదురు చేయమంటావు?
అన్నా. నువ్వు తీసిన తప్పు కాదు, నువ్వు దాంట్లో ఏం రాసినావు చెప్పు ఒక మాట నాకు.
ఆ?
ఏమేం రాసినావు?
ఓరి నీ అమ్మ, నే- నేను తీసుకొని నా లవర్ పేరు టాటూ వేయించుకున్నాను తమ్ముడు అక్కడ. ఏం మాట్లాడుతున్నా ఇప్పుడు?
ఆగు ఒక్క నిమిషం
నాకు నచ్చి నేను తీసుకున్నాను తమ్ముడు. నా లవర్ నా లవర్ పేరు అక్కడ టాటూగా వేయించుకున్నాను. నువ్వెవడు అడగటానికి? ఓ- ఆ పేరు వేయించుకో రాయటానికి వద్దంటాను, నువ్వెవడు అసలు? నీకేం అధికారం ఉంది తమ్ముడు? తమ్ముడు ఉన్నావా తమ్ముడు?
కట్టేపేటండి, కట్టేపేట మళ్ళీ కలపాలా?
కలపండి కలపండి. నా ఆతులు తీసుకుని వాడు పర్మిషన్ తీసుకోవాలంటే అండి వాడు చెప్తున్నాడు. వినండి, ఇంటికి వెళ్ళిన తర్వాత వినండి. వాడు అంటాడు, అరే నా ఆతులు నేను తీసుకుంటాను కాదు, పెద్ద మనుషులు పర్మిషన్ తీసుకోవాలంట.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను.
ఫోన్ కట్ చేయకండి అమ్మా, ఫోన్ కట్ చేయకండి.
అన్నా చెప్పండి
మీరు ప్రతి విషయము
తమ్ముడు
అన్నా.
గోపికృష్ణ గారు స్పష్టంగా చెప్తున్నారు కదా.
కా- కాదు తమ్ముడు, ఇప్పుడు ఇప్పుడు నా ఇది నేను తీసుకోవాలంటే నువ్వు వేరే ఎవరు పర్మిషన్ తీసుకోవాలంటున్నావు చెప్పు ఇప్పుడు.
అన్నా నువ్వు వచ్చిన తప్పు కాదు, నువ్వు ఓనర్ తీసినావు ఫస్ట్ చెప్పు.
ఆ, ఆ. నేను రహస్యంగా తీసుకుంటాను తమ్ముడు, మీ అందరు వచ్చి ఎదుట తీయాలంటే నా వల్ల కాదు.
అరే రాత్రి తీసుకుంటే నీ భార్య తీసుకోవచ్చుగా, నీ భార్య తీసుకోవచ్చు, ఇంట్లో నుంచి నీ భార్య ఉంటది, నీ పిల్లలు ఉంటారు, ఇంట్లో లేరా వాళ్ళు తీసుకోవచ్చుగా.
ఏంటి నాకు పెళ్లి కాలేదు తమ్ముడు, తీస్తే నేనే తీస్తా. ఇప్పుడు నాకు పెళ్ళి అయిందనుకో అదే తమ్ముడు అదే చేస్తా.
నువ్వు నువ్వు మా పర్సనాలిటీకి వచ్చేసి
నాకు పెళ్ళి అయితే తమ్ముడు కాలేదని చెప్తున్నా. నాకు ముప్పై సంవత్సరాలు, మంచి సంబంధాలు చూస్తున్నారు, క్రిస్టియన్ అయినా పర్లేదు, హిందూ అయినా పర్లేదు. ఇప్పుడు మీ చెల్లెలో మీ అక్క ఉంటే చెప్పు, నేను చేసుకుంటా, అభ్యంతరం లేదు నాకు.
రే రే బద్మాష్ గారే, నువ్వు మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడరా.
<laughs> కాదు ఇప్పుడు కాదు కాదు తమ్ముడు, నువ్వు అట్లా ఆవేశపడు.
కాదురా నేను రే నేను మంచి ఎంత మంచిగా మాట్లాడతా అంత మంచిగా మాట్లాడతా, ఆవేశం నాకు కాదు.
ఇదిగో ఇదిగో ఆవేశం, ఇదిగో ఆవేశం అన్ని వి- ఆవేశం అన్ని విధాలు అని అర్థం.
నువ్వు ఫస్ట్ తప్పేం చేసినావు అంటే రే వినేదు
ఏసై ఏం చెప్పాడు? తగ్గించువాడు హెచ్చించబడును, హెచ్చించువాడు తగ్గించబడును అని చెప్పాడు.
కాదు
ఏసై ఏం చెప్పాడు?
కాదురా, నువ్వు ఫస్ట్ వినేది విను.
ఒక చ ఇదిగో మన ఏస మన ఏసై ఏం చెప్పాడు?
రే మా ఊర్లో ఐదుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు.
ఒక ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిమన్నాడు.
నువ్వు ఫస్ట్ తప్పు ఏం చేసినావు అంటే నువ్వు పర్మిషన్ లేకోకుండా చర్చి వీడియో తీసినావు.
ఆ, ఆ, సరే, ఇప్పుడు నేను ఇప్పుడు నా నా ఆతులు నే- నా ఆతులు నేను కోరుకోవడానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి?
నువ్వు చర్చి తీసేసి ఆ నువ్వు నా దగ్గర తీసుకోవాలిరా.
ఆ, చెప్పు.
నువ్వు మా దగ్గర అడగాలి పర్మిషన్.
ఆ?
మా మా చర్చి అది మేము కట్టించుకున్నాం, నువ్వు కట్టించినావా మాకేమన్నా వచ్చి?
ఒరే నేను అడుగుతుంది నీకు నా ఆతులు నేను తీసుకోవడానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటున్నా?
మేము కట్టించుకున్నాం చర్చిని. ఆ
ఆ, నేను తీసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్నప్పుడు ఎవరి పర్మిషన్ తీసుకోవాలి?
ఆ పాయింట్ మీద రా.
ఆ, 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 ఆ,
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వు బయటికి వేరే వాళ్ళ దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్తావు.
ఉమ్,
ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడవు కదా, ఎవరో పర్మిషన్ తీసుకుని వెళ్తావు కదా.
ఉమ్. మాట్లాడతా, నేను మాట్లాడతా. నేను నేను క్రైస్తవులు ఆడవాళ్ళని రేపు కూడా చేస్తాను నేను డైరెక్ట్గా వెళ్ళిపోయి.
నేను అది అనట్లేదన్నా.
ఆ?
నువ్వు వీడియో తీసిన నేను నువ్వు వీడియో ఎందుకు తీసినావు అంటున్నా నేను.
ఉమ్. ఇప్పుడు కాదు తమ్ముడు, నేను ఒక ఆడ మగ దెంగించుకుంటుంటే వీడియో తీశాను. నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. ఒక చర్చి పక్కన అమ్మాయి అబ్బాయి దెంగించుకుంటే వీడియో తీశాను. నువ్వు ఏ వీడియో గురించి మాట్లాడుతున్నావు? చర్చి పక్కన చర్చి పక్కన దెంగించుకున్న అమ్మాయి అబ్బాయి గురించి వీడియో తీసిన దాని గురించి నా మాట్లాడేది?
నేను చర్చి గురించి మాట్లాడుతున్నా.
నేను సోషల్ మీడియాలో పెట్టాము, నువ్వు చర్చి పక్కన అమ్మాయి అబ్బాయి దెంగించుకుంటున్నారు, ఆ వీడియో గురించేనా నువ్వు మాట్లాడేది?
ఒక్క నిమిషం.
ఆ,
నవీనన్నా, నవీనన్నా,
చెప్పురా.
అమ్మాయి చర్చి పక్కన అంటే అమ్మాయి అబ్బాయి తెంగించుకుంటున్నారా మా చర్చి పక్కన?
చూపేమా చూపేమను
అన్నా అన్నా,
చూపేమను వీడియో.
ఆ.
ఏ నువ్వు నవీనా నువ్వు పక్కకుండు.
ఒరే ఎర్రిపుక, ఎవరినంటున్నారు? అన్నా అన్నా అని లౌడాగా పేర్లు పెట్టి పిలవరా. ఎవడ్రా నువ్వు?
అరే నీ పేరు చెప్పురా బాయ్ ఫస్ట్.
లౌడేకే బాల్.
అరే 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 లంజోడకా, నీ పేరు చెప్పురా, నీ పేరు చెప్పురా సుల్లిగా.
ఆ? ఆ. యేసు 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 యేసు.
ఆ? ఆ, గు- అరే నీ గుద్దలు దమ్ముంటే ఊరికి రా బాయ్, ఊరికొచ్చి మాట్లాడు.
ఏ నీ పెళ్ళాన్ని పడుకోబెడతావా?
అరే లంజోడకా, నువ్వు వల్గర్ మాట్లాడితే నేను అంతే మాట్లాడతా.
అరే నువ్వే కదరా మీ ఊరు రమ్మంది, నువ్వే కదరా. నాకెందుకు నీ పెళ్ళాము నీ చెల్లు?
ఆ, అదే రా బాయ్ నీకు.
అరే నాకు కాదు, ఒక్క నిమిషం.
అరే నీ గుద్దలు దమ్ లేకనే ఆడుంటున్నావు రా లంజోడకా.
నాకైతే ఇదిగో మంచి మాట చెప్తున్నా ఇను తమ్ముడు, నాకైతే సీల్డ్ ఫిగర్ కావాలి. నువ్వు ఆంటీల్ని అమ్మమ్మని తీసుకొస్తే నాకు వద్దు, మంచి సీల్డ్ ఫిగర్ కావాలి.
ఆ, చె- ఉమ్. నేను సెట్ చేస్తా రారా బాయ్.
మీ ఊరు వస్తా.
అరే అరే నువ్వు అన్నావుగా, నే- నేను సెట్ చేస్తా దా, నీకు పిల్లని దా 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 సెట్ చేస్తా దా, నీ గుద్దులు నమ్ముందా దా.
ఆ, ఆ, చేస్తావా? ఎంత వయసు ఎంత? ఎంత కాదు, ఎవరు నీకు రిలేషనా లేకపోతే బయట అమ్మాయా?
ఆ? అరే నువ్వు రారా బాయ్.
నవీనన్నా నవీనన్నా నవీనన్నా
అరే నీకెందుకు లంజోడకా ఇవన్నీ, నువ్వు రారా
కాదురా నీకు,
నవీనన్నా
ఫస్ట్.
అరే అరే నీకు రిలేషనా నాకు బయట అమ్మాయా చెప్పు, నేనేం అనుకోలేవు.
నవీనన్నా ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం నవీనన్నా.
ఇదిగో మనలో మన మాట నవీను, నవీను నవీను మనలో మన మాట.
అరే ఆడు ఫోన్ కట్ చేయవాడిది, నేను చెప్తా. వాడి ఛానల్ ఎట్టుంటుందో నేను చూస్తలే కానీ. రైట్.
నీ చెల్లె నీ పెళ్ళామా నవీను?
నవీన్ కట్ చేసిండు అన్నా.
ఆ ఆ, తమ్ముడు కండోమ్ ఇప్పుడు కండోమ్ తెచ్చుకోవాలా వద్దా తమ్ముడు?
హలో, ఈ నంబర్కి
నేను
రే నేను మంచిగా మాట్లాడుతున్నా, ఐదే నిమిషాలు నువ్వు ఉన్న నాకు లొకేషన్ పెట్టకపోతే చూడరా.
ఆ కాదు తమ్ముడు, నువ్వే కదా తమ్ముడు. వాడు ఇగో మన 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 నవీన్ ఏమన్నాడు? అమ్మాయి ఉందిరా నీకు పనుకోబెడతా. నేను అడిగాను, నేను అడిగితే ఏమన్నాడు? ఉందిరా అన్నాడు. ఇప్పుడు కండోమ్ తెచ్చుకోవాలా వద్దులు చెప్పు తమ్ముడు నువ్వు.
వాళ్ళు ఎట్ట మాట్లాడుతున్నావురా, నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావురా నువ్వు?
ఆ?
నీకు అమ్మ అమ్మ లేదా, అయ్య లేదా?
నువ్వే తమ్ముడు, నువ్వే అన్నావు పడుకో.
ఆ కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగురా రే,
ఇదిగో నువ్వు మళ్ళీ ఇదిగో మాట తప్పద్దు, ఇదిగో మాట తప్పద్దు, మడమ తిప్పొద్దు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నువ్వేమన్నావు? ఉంది అమ్మాయి ఉంది రా. నవీన్ ఏమని చెప్పాడు?
లంచోడు కాదు, లంచోడు ఆగు
అమ్మాయి ఉంది రమ్మన్నాడా లేదా? యేసుని తిడుతున్నావా?
ఆగు లంచోడకా ఆగు.
నా పేరు యేసు తమ్ముడు, నా పేరు యేసు, పేరు పెట్టి తిట్టు నన్ను. యేసు లంజా కొడుకు అని తిట్టు
రే ఒక్క నిమిషం ఆగు, రే ఒక్క నిమిషం ఆగురా, రే ఆగు, ఏ ఆగు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
తమ్ముడు. నా పేరు యేసు, ఇప్పుడు తిట్టు, యేసు లంజా కొడుకు అని తిట్టు. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు అవసరం లేదు, నా పేరు అవసరం లేదు.
అరే నా పేరు యేసు రాబాయ్, నా పేరు యేసు.
ఏసువా?
ఆ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నా పేరు యేసు. ఇప్పుడు యేసు లంజా కొడుకు అని తిట్టావు అనుకో, యేసుని తిట్టినట్టే నన్ను తిట్టినట్టు కాదు నువ్వు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆ ఏ హెచ్పి కొట్టుకుంటున్నావా ఏంది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇది హెచ్పి కొట్టుకుంటున్నావా అని అడుగుతున్నా, లేదని చెప్పు, దాంట్లో తప్పే ఉంది.
ఒక్క నిమిషం. ఏ నువ్వు
నేను
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏమైంది తమ్ముడు, ఎవడైనా గుద్దలో పెడుతున్నాడా ఏంటి వెనక? ఎవడైనా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటున్నావా, లేదా నువ్వు పెట్టించుకుంటున్నావా? నువ్వు పెడుతున్నావా పెట్టించుకుంటున్నావా?
నేను నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు చెప్పు నాకు ఒక మాట.
కాదు తమ్ముడు, మరి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే దేనికి ఆగాలి ఒక్క నిమిషం? నేను నువ్వు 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 గుద్దలో ఎవరికైనా పెడుతున్నా లేదా నీకు పెడుతున్నాడు అనుకో, ఆగన్నా నేను గుద్దలో పెట్టించుకున్నా లేదా వేరే గుద్దలో వాడు పెడుతున్నా, నువ్వు ఆగన్నా అంటే ఆగుతాను నేను.
అవునా?
నువ్వు ఒక నిమిషం ఒక్క నిమిషం నాకేం తెలుసు నువ్వు లైన్లో?
సరే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం సరే ఒక్క నిమిషం వింటావా?
మళ్ళీ తమ్ముడు అదే మాట మళ్ళీ మాట్లాడితే ఎట్ట చెప్పు.
ఏ ఇంద్రా చెప్పేది ఇంద్రా ఫస్ట్ ఇన్ను.
నా పేరు యేసు తమ్ముడు. అరే యేసు అని పిలువు, మర్యాదగా ఉంటుంది నీకు, లేకపోతే గుద్ద పగిలిపోయింది. నా పేరు యేసు అని చెప్పా.
నీ పేరు యేసు కాదు, నేను నేను మీడియాలో పనిచేస్తా చెప్తా ఫస్టే.
ఇప్పుడు కాదురా, నా ఆధార్ కార్డు నీ దగ్గర ఉందా ఏంటి? నా పేరు యేసు కాదంటున్నావు.
కాదు ఒక్క నిమిషం ఆగన్నా, నువ్వు తప్పులు చాలా చేస్తున్నావు, నువ్వు తప్పులు చాలా చేస్తున్నావు,
కాదు తమ్ముడు, ఇప్పుడు నా ఆధార్ కార్డు ఉందనుకో, అన్న అన్న నీ ఆధార్ కార్డు నా దగ్గర ఉంది, నీ పేరు యేసు కాదన్నా అనొచ్చు. నా పేరు యేసు అని చెప్తే నువ్వు కాదంటావు.
నువ్వు తప్పులు చాలా చేస్తున్నావు.
నా పేరు ఏదో చెప్పు, నువ్వు చెప్పు.
ఏ బిడ్డ నువ్వు మా మా ఊరికి వెళ్ళి కాదు, నువ్వు మా ఊరికి వెళ్ళి మా చర్చి తీసి నువ్వు మా ఆడవాళ్ళు తిడుతున్నావు అంటే నువ్వు ఎలాంటి వాడివి రా అసలు? నువ్వు బట్టకూడదురా.
తమ్ముడు ఇదిగో నవీన్ అనేవాడు ఏమన్నాడు, ఆడోళ్ళు ఉన్నారు రా పనుకో పెడతా అన్నాడా లేదా? రికార్డు ఉంది నా దగ్గర, పంపిమంటే పంపిస్తా, రారా నీకు ఇస్తాను అన్నాడు.
మేము కూడా రికార్డింగ్ చేసినాం, మేము కూడా రికార్డ్ ఏ మేము కూడా రికార్డింగ్ చేసినాం రా. నీకెంత తెలుగు ఉంటే మాకు ఇంకా చాలా తెలుగు ఉంది తెలుసా
అయ్యో అయ్యో వామ్మో వామ్మో. ఇప్పుడు తమ్ముడు ఇప్పుడు ఎట్లా నేను ఇక్కడ ఉండమంటావు పారిపోమంటావు విదేశాలు ఏదైనా? నువ్వు రికార్డు చేసి నాకు భయం పుడుతుంది.
నాన్న. అన్న అన్న నువ్వు కాదురా భయ్, నువ్వు పోయి వీడియో తీసినావు బానే ఉంది.
కాదు నా పేరు యేసు, ఇదిగో నా పేరు యేసు అని చెప్పి నువ్వు యేసు అని పిలువు.
ఏ లంచోడక మంచిగా మాట్లాడుతుంటే నీ కొట్టల్లా మడ్డ.
అదిగో ఏ యెహోవాలాగా మాట్లాడకు, యెహోవా భాష నువ్వు మాట్లాడకు, యెహోవా అలానే మాట్లాడతాడు
ఏ
తమ్ముడు. యెహోవా భాష మాట్లాడకు, అర్థమైంది?
రే నాకు ఇంకా నాకు ఇంకా మాటలు వస్తాయి.
అదే యెహోవా అదే అట్లనే మాట్లాడతాడు. యెహో నా పేరు యేసు అని చెప్పాను, నువ్వు ఎందుకు నన్ను యేసు అని పేరు పెట్టి ఎందుకు పిలవు? నీకు అంత ధైర్యం లేదా నా పేరు పెట్టి పిలిచే ధైర్యం?
ఏ ఏ నువ్వు ఫస్ట్ పోయి మా ఊరికి పోయి పెద్ద తప్పు చేసినావురా.
అరే కాదురా, ఇప్పుడు మీ ఊరు మళ్ళీ వస్తా, నువ్వు చెప్పు, అమ్మాయి ఉంటే చెప్పు వస్తా, నేను ఊరికినే రాను.
వస్తా ఎప్పుడు వస్తావు చెప్పురా, ఎప్పుడు వస్తావు చెప్పు, ఎప్పుడు వస్తావు?
ఇప్పుడు అక్కడున్న పాస్టర్ గారి పెళ్ళాన్ని నా ఇదిగో నేను వచ్చాను, ఒక నిమిషం విను. అక్కడ నేను వచ్చినప్పుడు పాస్టర్ గారి పెళ్ళాన్ని నా దగ్గర పండుకోబెట్టాడు నైట్. నువ్వు కూడా ఎవరుంటే చెప్పు వస్తాను నేను.
ఏ పాస్టర్ భార్యరా? ఏ పాస్టర్ భార్య?
ఆ? నువ్వు ఈ చర్చి ఏ చర్చి ఉందో ఆ చర్చి కాడ పెళ్ళాన్ని నా దగ్గర పడుకోబెట్టాడు.
సరేరా,
ఒక నైట్ అల్లా ఫుల్గా ఎంజాయ్ చేశాను.
సరే సరే లంజోడకా లంజోడకా నీకు మంచిది చెప్తుంటే వినవురా.
ఆ యేసు కదరా ఇప్పుడు తండ్రి లేనోడిని యేసు లేని తండ్రి లేనోడిని లంజా కొడుకు అంటాడు. మరి యేసు తండ్రి లేడు కదా.
సరే సరే నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను కానీ ఒక్క నిమిషం.
ఇప్పుడు నా ఆధార్ కార్డులో మా నాన్న, ఇదిగో మా నా ఆధార్ కార్డులో మా నాన్న పేరు ఉంది కాబట్టి నేను లంజా కొడుకుని కాదు, క్లారిటీ ఉంది. నీకు ఆధార్ కార్డులో మీ నాన్న పేరు ఉంది కాబట్టి నువ్వు లంజా కొడుకు కాదు.
సరే సరే ఏ సరేరా, నేనేమంటున్నా అంటే ఒక మాట వినరా లంజోడకా.
మరి యేసు తండ్రి పేరు చెప్పు, ఆధార్ కార్డులో యేసు తండ్రి పేరు ఏందో చెప్పు తమ్ముడు. యేసు తండ్రి పేరు చెప్పి నువ్వు ఫోన్ పెట్టేసే.
నేనేం మాట్లాడుతున్నా ఒకసారి ఇండ్రా లంజోడకా, నీ అమ్మని దెంగ లంజోడక ఆగు ఆగు తండ్రి లంజోడక ఆగు.
నా పేరు యేసు అని చెప్పి నా పేరు యేసు అని చెప్పాను తమ్ముడు, యేసు అని చెప్పాను నా పేరు.
అరే ఏసు కాదు, పేరు ఏసు కాదు, నోరు మీరు ఫస్ట్, నువ్వు నోరు మీ ఫస్ట్,
మ- మరి నా నా పేరు యేసు కాకపోతే ఏందో చెప్పు. నా పేరు యేసు కాకపోతే ఏందో చెప్పు.
నువ్వు ఫస్ట్ మా ఊరికి పోయి రే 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 నువ్వు మళ్ళా మాట మా నువ్వు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఆ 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 ఆ.
నువ్వు ఏడుంటో చెప్పు నాకు, నువ్వు నువ్వు ఏడుంటో చెప్పు, నువ్వు ఏడుంటో చెప్పు నాకు ఫస్ట్.
నేనా? ఆ, ఒక పువ్వు ఉంటది, ఆ పువ్వు అడవిలో ఉంటది, ఆ పువ్వులో ఉంటా నేను. ఆ పువ్వు మేరీ దగ్గర ఉంటది.
నేను మంచిగా మాట్లాడుతున్నాను, నువ్వు ఏ ఏరియాలో ఉంటావు చెప్పు, నువ్వు ఏ ఏరియాలో ఉంటావు చెప్పు.
అర్థమైందా? ఒక అడవి ఉంటది, జాగ్రత్తగా విను. ఒక అడవి ఉంటది, ఆ అడవిలో పువ్వు దాక్కుంటుంది. ఆ పువ్వులో పువ్వు లోపల ఉంటా. ఆ పువ్వు ఎక్కడ ఉంటది అంటే మేరీ దగ్గర ఉంటది ఆ పువ్వు.
రే రే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ ఆ ఆ.
ఇప్పుడు సరే సరే ఎన్ని వీడియోలు తీస్తావో తీసుకో,
ఏంది ఇద్దరు నీకు ఇద్దరు పెడుతున్నారా ముగ్గురు పెడుతున్నారు? ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటున్నావు.
నువ్వు ఏమని చేసుకో కొరకా, నీకు చెప్తున్నారా, నువ్వు మాకు దొరికినప్పుడు లంజోడకా నేను మా చర్చి ముందే
కాదు, ఒక్క నిమిషం. నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగా, నేను చెప్పేది ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగా. నేను అడవిలో ఉంటాను, అడవి లోపల ఒక పువ్వు ఉంటది, ఆ పువ్వు లోపల ఉంటాను, ఆ పువ్వు మేరీ దగ్గర ఉంటది అని చెప్తున్నా.
లంజోడకా నువ్వు మా చర్చికి పోయి ఆ అమ్మని దెంగ లంజోడక
టైటిల్ పేరు, అరే టైటిల్ పేరు పువ్వులో దా అడవిలో దాక్కున్న పువ్వు, ఆ పువ్వు మేరీది. ఏంటి ఇప్పుడు అర్థం చెప్పు.
నీ గుడ్డలా కొడతారా? నువ్వు అడ్రస్ పెట్టి ఫస్ట్ నాకు
అడవిలో దాక్కున్న పువ్వు, నీకేమర్థమైందో చెప్పు ఇప్పుడు.
అడ్రస్ పెట్టు లంజోడక,
అడవిలో దాక్కున్న పువ్వు, ఆ పువ్వు మేరీ దగ్గర ఉంది, దీని అర్థం చెప్పు నువ్వు.
నీ గుడ్డలా కొడతాను అడ్రస్ పెట్టిపోతే నీ అమ్మని దెంగ లంజోడక.
మరి యేసు కదరా లంజా కొడుకు తండ్రి లేకుండా పుట్టాడు.
అరే నువ్వు ఎట్ట పుట్టినావు గాలి లంజోడకురా, నువ్వు నువ్వు గాలి లంజోడకురా,
అరే కాదురా, ఇప్పుడు అరే మన ఇద్దరం ఫ్రెండ్ గా మాట్లా అరే మన ఇద్దరం ఫ్రెండ్స్ గా మాట్లాడుకుందాం రా. లంజా కొడుకు నేనా యేసో తేలుద్దాం, ఓకేనా?
కుళ్ళుగా పెంచురా నువ్వు, నువ్వు అమ్మకు పుట్టినావారా, నువ్వు మయ్యకు పుట్టినవారా నువ్వు నాకేమన్నా?
ఇప్పుడు మీ అమ్మ, అరే నేను ఇప్పుడు మీ అమ్మని చూసావా, మీ అమ్మని చూసావా? మీ అమ్మ మేరీలా గర్భం చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా? అడిగిందాన్ని చెప్పు. నేను నిన్ను నేనేం తప్పు పడతల్లా.
రే
ఇప్పుడు మీ అమ్మ వచ్చేసి మీ నాన్నతో చెప్పుద్ది ఏమనంటే, నేను పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉన్నానయ్యా అని చెప్పుద్ది.
లంజోడక, నువ్వు మా అమ్మ దగ్గర పోయినా నీ గుట్ట వాళ్ళ కొడతా లంజోడక.
మీ నాన్న మెడపెట్టి గైటికి గెంచుతాడా?
ఏ నువ్వు మా అమ్మ దగ్గర పోయినా నీ గుట్ట వాళ్ళ కొడతా
మీ అమ్మతో కాపురం చేస్తాడా? అరే అరే మేరీ, అరే యేసు రా, ఇప్పుడు నేను యేసు గురించే మాట్లాడుతున్నా, ఆ లంజా కొడుకు గురించే మాట్లాడుతున్నా.
లంజోడక. నీ అడ్రస్ పెట్టరా, నేను ఇప్పుడు వస్తున్నా, నీ అడ్రస్ పెట్టరా నాకు, లొకేషన్ పెట్టా లంజోడక,
కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్పేది ఒక నిమిషం.
లంజోడు లొకేషన్ పెట్టు నాకు ఫస్ట్. నువ్వు నువ్వేంటా చెప్పురా, ఒక్క నిమిషం నా మద్దగా లంజోడక, నువ్వు నీ గుడ్డ వాళ్ళ కొడతా లంజోడక.
ఇప్పుడు మీ అమ్మ వచ్చి మీ అమ్మ వచ్చి మీ నాన్న దగ్గరికి వచ్చి నేను మేరీలా గర్భం చేయించుకున్నానని అంటే మీ నాన్న ఒప్పుకుంటాడా చెప్పు నాకు ఒక మాట. ఇప్పుడు మేరీలాగా మీ మీ- మేరీలాగా గర్భవతి అయింది అనుకో మీ అమ్మ, మీ నాన్న ఒప్పుకుంటాడా?
The person you are speaking with has put your call on hold.
తమ్ముడు వేరే వాళ్ళని కలుపుతున్నావు.
Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్.
గోపి జంపేట అండి, జంపేట జంపేట ఇంటికి వెళ్ళాక కలుపుతాను, ఓకేనా?
ఆ, ఆ, సరే అండి, రైట్లేండి, ఓకే అండి.
ఓకే.